నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు గడిచింది. ఈ 8 నెలల కాలంలో కూడా రాజకీయ పరిణామాలు చూసుకుంటే చకచకా మారిపోతున్నాయి. కూటమి పార్టీల్లో ఉన్నటువంటి బీజేపీ, జనసేన ఏ పార్టీకి ఆ పార్టీ ఎవరికి వారు క్షేత్రస్థాయి నుంచి పార్టీ బలోపేతం గట్టిగా చేస్తున్నారు, ప్రయత్నాలు చేసుకుంటున్నారు, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే చంద్రబాబు గారు లోకేష్ బాబు గారిని ఎక్కడ ప్రొటెక్ట్ చేస్తారో, ప్రొటెక్ట్ చేయనివ్వకుండా ఈ విధంగా ఎత్తుగడ అని అనుకోవచ్చా అనేటటువంటి విధంగా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి విషయం. అయితే ఇదే కాకుండా కూటమి పార్టీల్లో నుంచి ఈ కూటమి నుంచి బీజేపీ, జనసేన ఈ రెండు కూడా బయటికి వెళ్ళిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని కూడా వివిధ రకాలైనటువంటి కారణాలు, వివిధ రకాలైనటువంటి వార్తలు వెలువడుతున్నటువంటి విషయము, అనుకుంటున్నటువంటి విషయము అయితే ఇదే విధంగా. కానీ ఇట్లాంటి ఈ పరిస్థితిలో మరలా ఈ అనుమానానికి బలం ఇచ్చేలాగా పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడు కేరళని, తమిళనాడని, సనాతన ధర్మం అంటూ యాత్రలు అంటూ ఆయన పాలన గాలి కొదిలేసి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే ఆ ఫోన్కి అందుబాటులో పోవడం అన్నటువంటిది, ఇవన్నీ చూస్తుంటే గ్యాప్ ఏదో జరుగుతుంది, గ్యాప్ ఉంది అనేటటువంటి విధంగా ఇట్లాంటి అనుమానాలకి ఇంకా బలాన్ని చేకూర్చే విధంగా కనిపిస్తుంది. అయితే ఇట్లాంటి అనుమానాలకి బలానికి తోవివ్వకుండా ఈ గ్యాప్ను పూడ్చే నిమిత్తమై చంద్రబాబు నాయుడు గారు అమరావతికి బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించాలని నిర్ణయించారు. అయితే బ్రాండ్ అంబాసిడర్లు చేసేది ఏంటి? ఈ అమరావతిని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ప్రచారం చేస్తూ సభలు, సమావేశాలు, అలాగే కాన్ఫరెన్సులు ఏర్పాటు చేసి ఆ అమరావతికి పెట్టుబడులు తీసుకురావడం, అమరావతి భూములను కొనిపించేలా చేయటం, ఇట్లాగా అమరావతి బ్రాండ్ని అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో తీసుకెళ్లేటటువంటి విధంగా ఈ బ్రాండ్ అంబాసిడర్లు చేస్తారు. అయితే ఈ బ్రాండ్ అంబాసిడర్లుగా ఎవరిని నియమిస్తున్నారని అంటే ఒకటి ఇద్దరు నియమిస్తున్నారు, చిరంజీవి గారిని, అలాగే సోను సూద్. వీరు సెలబ్రిటీలు, గుర్తింపు కలిగినటువంటి, ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి వాళ్ళు, జాతీయ స్థాయిలో అందరికీ సుపరిచితులైనటువంటి వాళ్ళు. కాబట్టి చిరంజీవి గారు ఇక్కడ బ్రాండ్ అంబాసిడర్గా ఒప్పుకుంటారా లేదా అన్నది అది ఒక ప్రశ్నార్థకం. అయితే ఇక్కడ వీళ్ళకి బ్రాండ్ అంబాసిడర్లు ఏమి ప్రభుత్వం నుంచి ఏమి ఇస్తారు ఏమిటన్నది కూడా అది ఒక ప్రశ్నార్థకమే. కానీ చిరంజీవి గారు బ్రాండ్ అంబాసిడర్గా ఒప్పుకుంటారా లేదా అన్నటువంటిది తెలియదు, ఇంకా అది ప్రశ్నార్థకమే. అయితే ఒకవేళ చిరంజీవి గారు బ్రాండ్ అంబాసిడర్గా ఒప్పుకోకపోతే ఈ గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ నిజమే అనేటటువంటి విధంగా ఎక్కువగా ఇంకా బలాన్ని చేకూర్చేటటువంటి విధంగా ఉంటుంది. అదేవిధంగా బ్రాండ్ అంబాసిడర్గా ఆయన ఏమైనా ఒప్పుకుంటే ఈ గ్యాప్ అయితే పూడ్చినట్టు అవుతుంది, చంద్రబాబు గారి ప్రయత్నం సఫలీకృతం అయినట్లే అవుతుంది. కాబట్టి ఈ గ్యాప్ ఒకవేళ చిరంజీవి గారు ఒప్పుకోకపోతే పవన్ కళ్యాణ్ గారు యాత్రలంటూ కేరళ, తమిళనాడు వెళ్ళారు కదా, అది ఈ గ్యాప్ నిజమేని, వీళ్ళ మధ్యలో ఏదో జరుగుతుంది అనేటటువంటి బలం ఇంకా ఎక్కువయ్యే, ఆ అనుమానం ఇంకా ఎక్కువయ్యేటటువంటి విధంగా ఉంటుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.